Hi hello friends, welcome back to my channel. It's me Manu VR. Friends, ఇవాళ తీగల పాత్ర తవ్వుదాం రండి ఫ్రెండ్స్. ముందుగా పాత్ర మీద ఉన్న చెత్త మొత్తం తీసేసి నీట్గా తుడుచుకున్న తర్వాత ఒక సైడ్లో అమ్మట తవ్వుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఆ సైడ్లో అమ్మట తవ్వుతూ ఉండగా తీగ మొత్తం కనిపించేటట్టు తవ్వాలి. అంత లోతుగా తవ్వితేనే తీగలు ఎరి ఎరగకుండా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక సైడ్ మొత్తం మట్టి తీసేయాలి ఫ్రెండ్స్. మట్టి తీసేసాక చూడండి ఫ్రెండ్స్, తీగ తీగ ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు లాగితే చక్కగా ఇరిగిపోకుండా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ తీసాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా లాగ్గానే వచ్చేటట్టు ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఉండడం వల్ల తీగ తీగ అనేది ఎరగకుండా నలగకుండా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్ లాగ్గానే. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తున్నాయో. మనం అప్పుడు బుర్రలు దగ్గర దగ్గర వేసుకోబట్టి ఇప్పుడు అన్ని తీగలు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు కావాల్సిన తీగలన్నీ తీసుకున్నాక ముందు బొడ్డు వెనకాల బుర్ర కోసి పడేయాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా కోయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కోసాక తీగలన్నీ తీసుకువెళ్ళి ఇంకా మనం ఉడకబెట్టుకోవడం ఫ్రెండ్స్. కాల్చుకునే వాళ్ళు కాల్చుకుంటారు. ఇటువరకు అయితే కుండల్లో ఉడకబెట్టేవాళ్ళు ఫ్రెండ్స్, మట్టి కుండల్లో. మట్టి కుండలు లేవు కాబట్టి బిందెలో ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కుండలో పట్టిన తీగలు అందులో సర్దుకుని ఆవిరిపోకుండా ఎండిపోయిన అరిటాకు తీసుకుని బిందె మూత చుట్టూతా ఖాళీ లేకుండా పెట్టాలి ఫ్రెండ్స్. అలా పెట్టడం వల్ల ఆవిరి అనేది బిందెలో ఉండడం వల్ల తీగ బాగా, ఆ ఆవిరికి తీగ బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అరిటాకు ఈ విధంగా పెట్టడం వల్ల బిందెలో ఆవిరి అనేది బయటికి రాకుండా తీగ బాగా ఉడుకుతుంది. అండ్ తీగలు చాలా బారుగా ఉండడం వల్ల తీగ ఉడికేసేటప్పుడు కింద గొయ్యి తీసి ఆ గోతిలో పెట్టడం వల్ల ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ తీగలు ఉడకడానికి బిందె తిరిగేసి పెడతాం కాబట్టి బారుగున్న తీగలు అడ్డు రాకుండా ఆ గోతిలోకి వెళ్ళి మంచిగా ఉడుకుతాయి ఫ్రెండ్స్.
ఇలా చిన్న గుంట తీసుకున్నాక బిందెలు తీసుకువెళ్ళి తిరిగేసి బోల్రించాలి ఫ్రెండ్స్. బోల్రించి దానికి చుట్టుపక్కల ఆవిరిపోకుండా మట్టి కప్పాలి ఆ మూత చుట్టూతా. అండ్ బిందెలు ఇలా పెట్టేశాక మంట వేసి ఆ రోజు నైట్కి అలా ఉంచేయటం వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ తీగలు ఉడకగానే తింటే చేదుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత రోజు తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంటి దగ్గర ఉన్న తుక్కుతో ఈ విధంగా అంటించేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇలా పదిహేను నిమిషాల పాటు బాగా మంట వేశాక వదిలేసి ఆ తెల్లారి తీస్తే చాలా టేస్ట్గా రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్ తినడానికి తీగలు. పొద్దున్నే లేచేపాటికి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఉడకేసిన తీగలు తీసుకువచ్చి ఒక ఐదు నిమిషాల పాటు కింద పోసి ఆరనివ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నైట్ మొత్తం ఆవిరి దా అందులో ఉండడం వల్ల తేమ తేమగా ఉంటాయి. అవి ఒక ఐదు నిమిషాల పాటు ఆరనిస్తే మనం తినడానికి తీగలు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఆ తీగలు తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ మరి.